సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరిట జీఎస్టీ ప్రయోజనాలను రాష్ట్రంలో ఇంటింటికి తీసుకువెళ్లేలా ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది అని G S T deputy assistant commissioner R Srinivasarao తెలిపారు. ఈ మేరకు విశాఖ హోటల్ మర్చెంట్స్ అసోసియేషన్ గాజువాక జోన్ ఆధ్వర్యంలో మీనా ప్యారడైజ్ కాన్ఫరెన్స్ హాల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. జోన్ కన్వీనర్ వికే రాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆతిథ్య రంగం అభివృద్ధికి సూపర్ జీఎస్టీ విధానం ఎంతగానో తోడ్పడుతుందని చెప్పారు. జీఎస్టీ తగ్గింపు వలన పర్యాటక రంగం అభివృద్ధి చెంది తద్వారా హోటళ్లకు ఆదరణ మరింత పెరుగుతుందని అన్నారు. సామాన్యులకు మెరుగైన ఫలాలు అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. దీనిపై ప్రజల్లో విస్తృత ప్రచారం చేసేందుకు గాను చర్యలు చేపట్టామని వివరించారు. ఈ కార్యక్రమంలో జీఎస్టీ అధికారులు ఎం శేషు కుమారి, శైలజ, అసోసియేషన్ సభ్యులు నాయుడు, హరీష్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ are Srinivasarao అండి. ఆ, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఆ, నిర్వహిస్తున్న సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా మా పై అధికారుల ఆదేశాలను అనుసరించి మేము గాజువాక కాన్స్టిట్యున్సీలో మ్, బడ్జెట్ హోటల్స్ సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆ, ఆంధ్రప్రదేశ్ గ- ప్రభుత్వం నిర్వహిస్తున్న సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు టూరిజం అండ్ హాస్పిటాలిటీ మీద ప్రజలకు అవేర్నెస్ కల్పించాలని కార్యక్రమాలు చేయమన్నారు. అందులో భాగంగా ఈరోజు గాజువాక కాన్స్టిట్యున్సీలో క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. మీనా ప్యారడైజ్ హోటల్ అధినేత వారి ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో మేము తెలియజే చెప్పవలసింది ఏంటంటే, ఈ హోటల్ యొక్క గదులు మీద ట్వెల్వ్ పర్సెంట్ నుండి ఫైవ్ పర్సెంట్ రేట్ తగ్గించడం వల్ల, అదేవిధంగా రెస్టారెంట్ ఫుడ్ మీద కూడా ఫైవ్ పర్సెంట్ వరకు rate five percent G S T rate ఉండడం వలన, అదేవిధంగా ఆటోమొబైల్స్, టూర్ బస్సులు, అదే వెహికల్స్ మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి ఎయిటీన్ పర్సెంట్కి ట్యాక్స్ రేట్ తగ్గడం వల్ల పర్యాటక రంగం అనేది బాగా అభివృద్ధి చెంది పర్యాటకుల సంఖ్య చాలా ఎక్కువయ్యి ఆంధ్రప్రదేశ్ను పర్యాటక రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం అనేది ఈ G S T two point zero reforms వల్ల ఆ, చేయాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం, సామాన్య మానవుడు కూడా టూరిజం రంగం అనేది పర్యాటకం చేయడానికి దోహదం చేయడానికి, ఆ, ఆ సా- ఫుడ్ మీద, అదేవిధంగా మిగతా టూరిజం మీద ఆధారపడే వివిధ రంగాల మీద ఈ ట్యాక్స్లు తగ్గించడం వల్ల టూరిజం అనేది పెంచాలనే గవర్నమెంట్ ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించామండి. ఈ కార్యక్రమం నిర్వహించిన నిర్వహించడానికి దోహదపడిన అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. Thank you అండి.
వాళ్ళ లైసెన్స్ పెట్టడానికి ఏ విధంగా పెట్టాలని ఒకళ్ళు అడిగారు. అదేవిధంగా వాళ్ళు ఏమంటున్నారంటే, ఇది కస్టమర్కి డైరెక్ట్ బెనిఫిట్ కానీ మాకు బెనిఫిట్ లేదు కదా అన్నారు. సాధారణ సాధారణ గవర్నమెంట్ ఏంటంటే కామన్ మ్యాన్ ఉద్దేశించి జిఎస్టీ టూ పాయింట్ జీరో అనే సంస్కరణలు తీసుకొచ్చింది కాబట్టి ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి కూడా జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు అనేది చాలా ఉపయోగకరం అండి. అది కూడాను నెక్స్ట్ మన ఇప్పుడు హోటల్ అవని లేకపోతే ఏ మర్చెంట్ అయినా కూడా ఎవరైతే కస్టమర్ తీసుకొస్తారో, కస్టమర్ వస్తారో, కస్టమర్ పే చేసిన ట్యాక్సే కడతారు కాబట్టి అల్టిమేట్గా వీళ్ళకైతే నష్టం ఉండదు. ట్వెల్వ్ పర్సెంట్ కస్టమర్ ఇస్తే ట్వెల్వ్ పర్సెంట్ కడతారు, ఫైవ్ పర్సెంట్ ఇస్తే ఫైవ్ పర్సెంట్ కడతారు. సో వీళ్ళకి నష్టం అనేది ఉండదు. బట్ ఏంటంటే రేటు తగ్గడం వల్ల టూరిస్ట్ సంఖ్య చాలా ఎక్కువ పెరుగుతుంది కాబట్టి వీళ్ళ బిజినెస్ కూడా బాగా పెరగడానికి దోహదపడుతుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఫుడ్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్ట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వ్యాపారాలు అనేది బాగా పెరిగి విశాఖపట్నం అవ్వచ్చు, లేకపోతే మన ఏపీలో ఉన్న టూరిజం ప్లేస్ అన్నీ కూడా టూరిస్ట్ కేంద్రాలుగా అభివృద్ధి అయ్యి ఏపీ కూడా పెద్ద పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని మనందరం కూడా దోహదపడతాయండి.